హా! బావున్నారా? మా చిన్నప్పుడు ఒక రూమర్ ఉండేది. నాగార్జున గారు every six months to one ఇయర్‌కి ఒకసారి ఫారెన్‌కెళ్ళి ఆయన బ్లడ్ మొత్తం చేంజ్ చేసుకుంటారు. అందుకే ఆయనంత యంగ్‌గా ఉంటారని. అదైతే రూమరే. కానీ అప్పుడెప్పుడో అక్కినేని నాగేశ్వరరావు గారి నుంచి రీసెంట్ సెలబ్రిటీస్ వరకు క్యాన్సర్ ట్రీట్మెంట్స్‌కి కానీ, Health, Skincare, కాస్మెటిక్ ప్రొసీజర్స్‌కి ఫారెన్‌కే ఎందుకు పరిగెడతా ఉంటారు? ఏం మన దగ్గర లేవా? ఎందుకంటే అక్కడ మనకన్నా రీసెర్చ్ స్ట్రాంగ్‌గా ఉంది. రీసెర్చ్ అంటే ఏదైనా ఒక కొత్త విషయం కనుక్కుంటే దానికి ఫస్ట్ పేటెంట్ తీసుకుంటారు. తర్వాత క్లినికల్ ట్రయల్స్ చేస్తారు. అంటే ఎలుకల మీద, మనుషుల మీద ట్రయల్స్ చేసి సక్సెస్ అయిన తర్వాత ఎఫ్‌డీఏని అప్రోచ్ అవుతారు. ఎఫ్‌డీఏ అప్రూవ్ చేసిన తర్వాత మార్కెట్‌లోకి రిలీజ్ చేస్తారు. దీనికి కొన్ని ఇయర్స్ పట్టిద్ది. అది మార్కెట్‌లోకి రిలీజ్ అయిన తర్వాత మళ్ళీ మనలాంటి కంట్రీస్‌కి రావడానికి ఇంకొక ఫైవ్ టు టెన్ ఇయర్స్ పట్టిద్ది. అందుకే డబ్బులున్నోళ్ళు ఫారెన్ పరిగెత్తేది. అలా నైన్టీన్ నాట్ సిక్స్‌లో Arthur Harden and William John Young అనే ఇద్దరు సైంటిస్టులు బీటా NMN అనే మాలిక్యూల్‌ని కనుక్కున్నారు. బీటా NMN అంటే బీటా నికోటినమైడ్ మోనోన్యూక్లియోటైడ్ అన్నమాట. ఇదొక different form of vitamin B three. జాగ్రత్తగా వినండి. మన బాడీ సెల్స్‌తో తయారు చేయబడింది. ఒక్కొక్క సెల్ ఎన్ఏడి ప్లస్ అనే మాలిక్యూల్‌ని ప్రొడ్యూస్ చేస్తుంది. అలా ప్రొడ్యూస్ చేయడానికి NMN అనే ఒక కోఎంజైమ్ కావాలి. థర్టీ ఇయర్స్ తర్వాత NMN లెవెల్స్ న్యాచురల్‌గా తగ్గిపోతాయి. అంటే ఎన్ఏడి ప్రొడక్షన్ కూడా తగ్గిపోతూ ఉంటుందన్నమాట. దీనివల్ల మన సెల్స్ ఏజ్ అవుతాయి. అల్టిమేట్‌గా మనం కూడా ఏజ్ అవుతాం. కాబట్టి బయట నుండి NMN తీసుకోవడం వల్ల ఈ సెల్స్ మళ్ళీ ఎన్ఏడిని ప్రొడ్యూస్ చేస్తాయి. దానివల్ల యంగ్‌గా ఉండడమే కాకుండా ఏజ్ రిలేటెడ్ డిసీజెస్ అంటే డయాబెటీస్ కానీ, ఆర్థరైటిస్ కానీ అలాంటివి రాకుండా కూడా ఇది ప్రివెంట్ చేసిద్దనమాట. ఒకసారి గూగుల్‌కి వెళ్ళి countries with best age related health అని కానీ, కంట్రీస్ విత్ స్లో ఏజింగ్ అని కానీ కొడితే జపాన్ అండ్ సౌత్ కొరియా ముందొస్తాయి. ఈ జపాన్ అండ్ సౌత్ కొరియా వాళ్ళు తెగ తాగుతారు సిగరెట్లు. మరి సిగరెట్లు తాగేవాళ్ళు ఏజ్ త్వరగా అయిపోవాలి కదా! త్వరగా చనిపోవాలి కదా! ఎందుకంటే జాపనీస్ ఇంకా సౌత్ కొరియన్ పీపుల్ కిమిచి అనే ఒక సలాడ్‌ని రోజు తీసుకుంటారు. ఆ కిమిచి అనేది క్యాబేజ్‌ని కుళ్ళబెట్టి తయారు చేస్తారు. ఈ బీటా NMN అనేది న్యాచురల్‌గా క్యాబేజ్‌లో ఎక్కువగా దొరుకుతుంది. ఆ రకంగా వాళ్ళు స్మోకింగ్ చేసినప్పటికీ బీటా NMN ఏదో ఒక ఫామ్‌లో తీసుకుంటున్నారు. ఇంకా ఈ బీటా NMN అనేది జపాన్‌లో లీగల్‌గానే వాడతారు. మన ఇండియాలో కూడా లీగలే. కాకపోతే ఎలా వాడాలో, ఎంత వాడాలో తెలీదు చాలామందికి. ఈ బీటా NMN న్యాచురల్‌గా కూడా కొన్నిట్లో దొరికిద్ది. అదేంటంటే క్యాబేజ్, బ్రాకలీ, ఎడమాము, అవకాడో, రా బీఫ్, ఇంకా ష్రింప్ ఇలాంటి వాటిలో న్యాచురల్‌గా దొరికిద్ది. బీటా NMN బెనిఫిట్స్ ఏంటంటే ఇన్సులిన్ సెన్సిటివిటీని పెంచి డయాబెటీస్ రాకుండా హెల్ప్ చేస్తది. యాంటీ ఏజింగ్‌కి హెల్ప్ చేస్తది. కార్డియోవాస్కులర్ డిసీజెస్ అంటే హార్ట్ అటాక్స్ కానీ ఇలాంటివి రాకుండా ప్రివెంట్ చేస్తది. ఏజ్ రిలేటెడ్ డిసీజెస్ ఇందాక చెప్పాను కదా! ఆర్థరైటిస్ లాంటివి రాకుండా కూడా ఇది హెల్ప్ చేస్తది. లైఫ్ స్పాన్ని పెంచుతది. బీటా NMN ఎలా వాడాలి? ఇనీషియల్‌గా థర్టీ ఇయర్స్ కన్నా ఎక్కువ ఉన్న వాళ్ళు స్టార్ట్ చేయాలి వాడడం. Two fifty M G once per day start చేసి సిక్స్ మంత్స్ తర్వాత five hundred M G once per day continue చేయాలి.
ఒకవేళ బీటా NMN కొనలేని వాళ్ళు కనీసం నార్మల్ నికోటినమైడ్ సప్లిమెంట్స్ అన్నా తీసుకోవడానికి ట్రై చేస్తూ ఉండాలి. ఎక్కడ తీసుకోవాలి? ఎక్కడ దొరుకుతది? ఇండియా మార్ట్‌లో వెరిఫైడ్ సెల్లర్స్ ఉంటారు. One K G around seven to ten thousand ఉంటది. మీరు ఒకవేళ వన్ కేజీ తీసుకుంటే మీకు ఈజీగా one to one and half year వస్తది. నేను తీసుకున్న సెల్లర్ డీటెయిల్స్ మీకు కింద ప్రొవైడ్ చేస్తాను. క్యాప్సూల్ ఫార్మ్స్‌లో కూడా దొరుకుతున్నాయి. కాకపోతే ఇలా తీసుకుంటే మీకు కాస్ట్ ఎఫెక్టివ్‌గా ఉంటది. రీసెర్చ్ దీని గురించి ఏం చెప్తుందంటే మైస్ ఇంకా హ్యూమన్ ట్రయల్స్ ఆల్రెడీ సక్సెస్ అయ్యాయి. India, Taiwan, Japan, South Korea, Canada ఇలాంటి కంట్రీస్‌లో ఇది లీగల్‌గా వాడుతున్నారు. పీపుల్ ఇంకా సెలబ్రిటీస్ టాబ్లెట్స్ ఇంకా ఇంజెక్షన్ ఫామ్‌లో ఇవి తీసుకుంటూ ఉన్నారు ప్రెజెంట్ అయితే. కాకపోతే యూఎస్ లాంటి కొన్ని కంట్రీస్‌లో అయితే రీసెర్చ్ ఇంకా నడుస్తుంది. ప్రతి డ్రగ్‌కి కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నట్టే ఇందులో కూడా కొన్ని మైనర్ సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి. కొంతమందిలో సరిగ్గా తిన్నది అరక్కపోవడం, కొంతమందికి కడుపు ఉబ్బరంగా అనిపించడం, తలనొప్పి లాంటివి అనిపించడం, ఆహ్, కొన్ని స్కిన్ ప్రాబ్లమ్స్ లాంటివి రావడం, ఇలాంటి కొంతమందిలో కనపడుతుంది. ఇది బీటా NMN పంచాయతీ మొత్తానికి. వీడియో ఎండ్ వరకు చూసినందుకు చాలా thanks. అవసరమైన లింక్స్ అన్ని డిస్క్రిప్షన్‌లో ఇస్తాను, చెక్ చేయండి. ఇలాంటి నెవర్ ఎవర్ కంటెంట్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.